Hi hello welcome back to Priyanavi అండి. ఈ రోజు కన్యస్వామి ఇరుముడి ఉంది కదండి, కాబట్టి అమ్మమ్మ వాళ్ళ కాడ నుంచి మనము మా ఇంటికి అయితే బయలుదేరేసాము.
ఇంటికి వచ్చేసాము.
ఇంటికి రాగానే తమ్ముడు స్వామి పూజ అంతా చేసుకుని రెడీగా అయితే ఉన్నారు. ఇంకా రాగానే ఇంకా మామకి పాద పూజ అయితే చేసుకున్నారు. మాకు తెలిసిన దగ్గర నుంచి మా తమ్ముడు అయితే ఇప్పుడు ఫస్ట్ టైం అయితే మాలేస్తున్నారు. అందుకే కన్యస్వామి అని చెప్పని అంటున్నాము.
మా అమ్మకు కూడా ఏం తెలియదు, అందుకే ముందు మాలేసిన వాళ్ళంతా కనుక్కొని ఎలా చేయాలి ఏం చేయాలని దగ్గరుండి అయితే చేస్తుంది.
ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అత్త వాళ్ళు చెప్పినట్లు అయితే చేస్తుంది. ఇంకా మా మామకు పాద పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే నేను నాకైతే చేశారనమాట.
ముందు స్వామి ఇంట్లో ఉన్న అందరికీ పాద పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం అందరం కలిసి స్వామికి పాద పూజ చేసుకోవాలని చెప్పి చెప్పారు.
నేను స్వామి దగ్గర పూజ చేసుకుని నేను ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడు మా మేనత్త అయితే చేసుకుంటున్నారు. మా మేనత్త ఆడ ఆరు అత్త అనమాట. మా నాన్నతో పాటు తో తోబుట్టువురు మొత్తం ఆరుగురు. అందులో లాస్ట్ అత్త ఈ అత్త వాళ్ళ కూతురు.
యాక్చువల్ గా అత్త కూతురు వరుసకైతే నాకు పిన్ని అవుతుంది, కానీ మేము చిన్నప్పటి నుంచి అక్క అని పిలవడంతో అక్క అనే పిలుస్తాను.
ఇప్పుడు కూడా
అక్కకు కూడా పాద పూజ కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు స్వామికి అయితే పాద పూజ చేయడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఏ స్వామికైనా ఎవరికైనా ఏం చేయాలన్నా ఫస్ట్ తల్లే ముందు చేయాలి కాబట్టి మా అమ్మ ఫస్ట్ చేస్తా ఉంది. మా అమ్మ తర్వాత మా అత్త మా పెద్దమ్మ ఇద్దరు కలిసి స్వామికి పాద పూజ చేసుకుంటున్నారు. ఈ విధంగా నీట్గా కడిగి గంధం బొట్లు పెట్టి ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళు మళ్ళీ నీళ్లు వేసి నీట్గా కడిగి గంధం బొట్లు పెట్టి మళ్ళీ కుంకుమ బొట్లు అయితే పెట్టాలంట. మా అత్త మా పెద్దమ్మ అయిపోయిన తర్వాత నేను మా మామ అయితే కలిసి పాద పూజ అయితే చేసుకున్నాము.
వీడియోస్ అన్ని మా చిన్న తమ్ముడు అయితే తీశారు. ఇంకా చాలా క్లిప్స్ అయితే మిస్ చేశారు.
మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం వస్తుందా రాదా అని చెప్పి నన్ను ఆట పట్టించడానికి అయితే మా పెద్ద తమ్ముడు చిన్న తమ్ముడు ఇద్దరు కలిసి నన్ను మా మామని చాలా ఆట పట్టించడానికి క్లోజ్ గా అయితే మమ్మల్ని వీడియో అయితే తీసుకున్నారు వాళ్ళు. కెమెరాకి నా ఫేస్ చూపించలేదని మళ్ళీ ముందు నుంచి వచ్చి నా వీడియో అయితే తీసుకున్నారు. ఇంకా మా పెద్ద పాప దగ్గర కూడా కాలు కడిగిద్దామని చెప్పి తీసుకెళ్తుంటే తనైతే మా తమ్ముని చూసి చాలా భయపడిపోయింది, ఏడుస్తూ ఉంది. నేను రాను చేయను అని అయితే ఏడుస్తూ ఉంది. కానీ కూడా మా అమ్మ ఏమో ఒప్పుకోలేదు. తీసుకుని వెళ్ళి నీటికి కాలు కడిగించి పాద పూజ చేయించారు. మళ్ళీ మా చిన్న పాపను కూడా తీసుకుని వెళ్ళి అయితే చేసాము. ఇంటి దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా గుడికి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు గుడి దగ్గర అయితే ఉన్నాము. మా రెండో అత్త కూతురు అనమాట మునుకుమారి, మా మూడో అత్త పెద్ద కూతురు పప్పి అక్క, మా మమ్మీ, మా పెద్ద తమ్ముడు స్వామి, వీడు మా చిన్న తమ్ముడు బాను. మా బాల్యం అంతా ఈ వీధిలోనే జరిగింది. మేము ఇక్కడ చదువుకునేటప్పుడు ఈ టెంపుల్ చాలా చిన్నగా అయితే ఉండింది. ఇప్పుడు బాగా పెద్దగా కట్టారు. మేము ఇక్కడ చదువుకునేటప్పుడు అయితే ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీకి ట్యూషన్ కి వచ్చేసామంటే సెవెన్ కి ఇంటికి వెళ్తాము. మళ్ళీ స్కూల్ కి అదే నైన్ ఎయిట్ థర్టీకి అంతా వచ్చేస్తాము. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్ అంతా అక్కడే క్యారీ తెచ్చుకుంటాం కాబట్టి అక్కడే తినేస్తాము. ఈవినింగ్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ట్యూషన్ కి అయితే వచ్చేస్తాము. ఆ విధంగా అయితే జరిగింది. మా స్కూల్ ముందర ఇక్కడ ఇరుముడికి అయితే పెట్టారు. ఇంకా అక్క వాళ్ళు వాళ్ళంతా రావాలని ఇంకా తమ్ముడు స్వామి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళందరూ వచ్చారంటే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తారు. ఇంకా అక్క వాళ్ళు బావ వాళ్ళు వాళ్ళంతా ఎవరెవరి వర్క్ లో వాళ్ళు అయితే బిజీగా ఉంటారు కాబట్టి ఇంటి దగ్గర రాలేని వాళ్ళు ఇట్లా టెంపుల్ దగ్గరకు అయితే వచ్చి ఇంకా తమ్ముడిని చూసి మళ్ళీ వన్ బస్ ఎక్కించే వరకు వెయిట్ చేస్తూ అయితే ఉన్నారు.
ఇంకా ఆ రోజంతా ఎలా జరిగింది ఏమని కొద్దిగా మాత్రమే వీడియో తీశాను. పూజ జరిగేటప్పుడు మాత్రం లైవ్ వీడియో అయితే తీశాను. అది మన ఛానల్ అయితే ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి.
నేను తీసిన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to
Swami.
ఏమేమి తీసుకొచ్చారు అనేది నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను.